Everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇక లాస్ట్ వీడియోకి ఈ వీడియో కంటిన్యూషన్ అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చున్నాను వైకుంఠ ద్వార దర్శనానికి. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వస్తారు మాతో పాటు అని అయితే మీతో షేర్ చేశాను కదా. అలాగే తమ్ముడితో ఒక ప్లేస్కి అయితే వెళ్ళున్నాము, అది కూడా షేర్ చేస్తాను అని అయితే మీతో చెప్పున్నాను. ఆ ప్లేస్ వచ్చేసి శిల్పారామం అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే సాయంత్రం అయిపోయింది. ఇంకా సాయంత్రం వచ్చి రాగానే తమ్ముడు ఎలాగో అక్క మేము శిల్పారామంకి వెళ్ళాలి అనుకున్నాము, మీరు కూడా వచ్చారు కదా, పిల్లలు తీసుకొని వెళ్దాము అని అయితే చెప్పాడు. ఇంకా పిల్లలు తీసుకొని అయితే శిల్పారామంకి అయితే వచ్చేసాము. శిల్పారామంలో లైట్ డెకరేషన్స్ కానీ అసలు అక్కడ క్రౌడ్ చూసి నేనైతే మెయిన్గా షాక్ అయ్యాను. అసలు పండగల్లో కూడా ఇంతమంది జనాలు వస్తారా ఏంటబ్బా అనుకుంటే నాకు ఇక్కడ తెలిసినటువంటి ఒక విషయం, ఆ రోజు ఒక ఈవెంట్ అయితే ఇక్కడ కండక్ట్ చేశారనమాట. మంచిగా పిల్లలు కాసేపు అయితే ఇక్కడ చూసి ఎంజాయ్ చేశారు. ఇంక ఇక్కడ వచ్చేసి గేమ్స్ ఉంటాయి కదా, ఇంకా మా వాడికి ఎక్కడికి వచ్చినా ఈ గన్ షూటింగ్ గేమ్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఇది ఆడాలంటాడు. ఇంకా వాడైతే గన్ షూటింగ్ గేమ్ ఆడుతున్నాడు. ఇంకా మా అక్క వాళ్ళ బాబు, మా పాప, ఇంకా మా తమ్ముడు వాళ్ళైతే బాల్ గేమ్ ఆడారు. ఇక్కడ మీకు ఒక బాల్ కనిపిస్తుంది కదా, అదైతే మా అక్క వాళ్ళ బాబుకైతే వచ్చింది ఆ గేమ్లో. ఇంకా వీళ్ళైతే కార్ గేమ్ అయితే ఆడుతున్నారు. ఇదేం ఫస్ట్ టైం కాదు, వద్దురా అన్నాను. ఒక పర్సన్కి అయితే 100 రూపీస్ అన్నారు. ఇంకా 2 పర్సన్కి అయితే 150 అంట. ఇంకా తమ్ముడు ఇంకా వెళ్ళి టికెట్ తెచ్చారు, ఆడినీలే అక్క అనేసి కాసేపు అయితే ఇంకా అన్న తమ్ముడు ఇద్దరు కలిసి అయితే ఈ కార్ గేమ్లో అయితే ఎంజాయ్ చేశారు. ఇంకా కొన్ని గేమ్స్ అయితే మనం డబ్బులు పెట్టి ఆడాలి, కొన్ని గేమ్లు అయితే ఇలా ఫ్రీగానే ఉంటాయి కదా. ఆ గేమ్లో కూడా కాసేపు అయితే ఇక్కడ వీళ్ళు జారే బండ ఆ గేమ్లు అయితే ఆడారు. ఇంకా లేట్ అయిపోతుంది రండ్రా అంటే వచ్చేసారనమాట. ఇక్కడైతే మనకి సంక్రాంతి థీమ్లో ఇక్కడ ఫోటో షూటింగ్ కోసం కాస్త అయితే ఇక్కడ డెకరేషన్ చేసి పెట్టారు. ఫోటోలు తీసుకొని ఇంటికి రిటర్న్ వెళ్తున్నాము. ఇక్కడ మనకి రకరకాల వృత్తిలో ఇక్కడ మనకి బొమ్మలు అయితే కనిపిస్తాయి. ఇవి నైట్ కళ్ళకు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఏం వీడియో తీసుకోలేదు, ఇంటికి వచ్చేసి తినేసి అయితే పడుకునేసాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్, అంటే కనుమ రోజు అనమాట. ఇంకా కనుమ రోజు కక్క ముక్క ఉండాల్సిందే కదా, కానీ ఆ రోజు మేమేం తినలేదు, ఓన్లీ వెజ్జే. ఇంకా పొద్దునే దోశలు చట్నీ అయితే చేశాను. ఇంకా అదే రోజు మా తమ్ముడు మా మర్దలు ఇద్దరు కలిసి అయితే తిరుమలకి వెళ్ళున్నారు. వాళ్ళకైతే కనుమ రోజు వచ్చింది టికెట్, మాకైతే ముక్కనుమ రోజు వచ్చింది. ఇంకా నెక్స్ట్ డే వాడికి లీవ్ లేదన్నట్టు కనుమ రోజు వాళ్ళిద్దరు వెళ్ళొచ్చేసారనమాట. అందుకని ఇంట్లో నాన్ వెజ్ ఏం చేయలేదు. ఇంకా ఎలాగో మరుసటి రోజు కూడా మేము వెళ్ళాలి కదా తిరుమలకి, మళ్ళీ క్లీనింగ్ ఏం చేసుకుంటాము అనేసి అయితే నేను ఇక్కడ సింపుల్గా లావు సబ్బియ్యంతో పాయసం అనేది చేశాను అనమాట. సంక్రాంతి రోజు అమ్మ చేసింది, నాకు చాలా బాగా నచ్చింది, అందుకే కనుమ రోజు కూడా చేసుకున్నాను.
ఇంకా పాయసం చేసి అయితే పెట్టేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. అక్క వాళ్ళు కూడా రీసెంట్గానే ఇక్కడికైతే షిఫ్ట్ అయిపోయారు. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి గృహప్రవేశం వీడియో ఇంకా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వాటిని కూడా వీడియో తీసి అయితే పెట్టున్నాను అనమాట. ఇంకా అక్క కూడా వర్క్ వెళ్తుంది. ఏదో తనకు వచ్చినంతలో అలాగలాగా ఇంట్లో అయితే పెద్దగా సామాన్లు ఏం లేవు, అలా అయితే సర్దుకొని ఉంది. ఇంకా అక్క వాళ్ళది కూడా మీతో నేను షేర్ చేసుకున్నట్టు ముందు వీడియోలో ఓపెన్ కిచెనే అనమాట. అమ్మ వాళ్ళు కూడా ఓపెన్ కిచెనే పెట్టుకున్నారు. ఇంకా వాళ్ళకి ఇంకా సామాన్లు పెట్టుకోవడానికి ప్లేస్ సరిపోక మొత్తం క్లోజ్ చేసేసారు. ఇంకా తమ్ముడు వాళ్ళు తిరుమల నుంచి రాగానే పెళ్లి క్యాసెట్ అయితే వేశారనమాట. ఇంకా ఫోన్ చేసి పిలిచాడు, చూద్దురా అక్క అంటే ఇంటికి వచ్చేసాను. ఇంకా కనుమ రోజు అలాగైతే గడిచిపోయింది. నైట్ డిన్నర్ చేసిన తర్వాత పడుకునేసాము. ఏం వీడియో తీసుకోలేదు నేను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తేనే లేజీ అయిపోతాం కదా. ఇంకా ఇది వచ్చేసి ముక్కనుమ రోజు, అంటే మేము తిరుమలకి బయలుదేరాల్సిన రోజు. ఇంకా పొద్దునే అందరం 4 కల్లా లేచి స్నానం అయితే చేసాము. పిల్లలు తీసుకొని వెళ్తున్నాం కాబట్టి. ఇంకా మమ్మీ అయితే పొద్దునే టమోటా రైస్ చేశారు. ఇంకా తమ్ముడికి ఆ రోజు ఆఫీస్ ఉంది కాబట్టి తమ్ముడికి కూడా క్యారీ కట్టేసింది. ఇంకా మా పిల్లలు మెయిన్గా అక్క వాళ్ళ బాబు ఆకలికి ఉండలేడనమాట, చిన్నపిల్లోడు కదా, వాడికి కూడా కాస్త క్యారేజ్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇద్దరు మేము, మీరు అనుకోవచ్చు మీ అక్క వాళ్ళ పాప రాలేదా అనేసి. ఇంకా పాపం చాలా అది కూడా ఎగ్జైట్మెంట్గా ఉండింది, కానీ అనుకోకుండా కాళ్ళపైన అయితే గంజి పడిపోయింది. అందువల్లే దాన్ని అయితే తీసుకొని వెళ్ళలేదు. తమ్ముడైతే మమ్మల్ని డ్రాప్ చేసి ఇంకా రేణిగుంటలో వస్తాము అన్నట్టయితే మమ్మల్ని తీసుకొని వచ్చి డ్రాప్ చేసి వాడైతే జాబ్కి అయితే వెళ్ళిపోయాడనమాట ఇంటికి. ఇంకా మేము వచ్చి రాగానే ఇంకా ఇక్కడ ఒక బస్ అయితే మిస్ అయిపోయింది. ఇంకో బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా అప్పటికే ఫుల్ అయిపోయింది. అందరూ మనలాగా అనుకున్నారో ఏంటో కానీ మేము వెళ్ళినప్పటికీ అసలు బస్సులు మొత్తం నిండిపోయాయి. మేము చిత్తూరు నుంచి రాగానే ఖాళీగా వెళ్తున్నాయి అన్నమాట తిరుమల బస్సులు. మా బ్యాడ్ లక్ ఏంటో ఆ రోజు అసలు మనకి చెక్కింగ్ పాయింట్లో కూడా చాలా వరకు కార్లతోనే నిండిపోయిందనమాట. ఇంకా కపిల్ తీర్థం నుంచి మనకి పైన తిరుమల నుంచి కింద దిగేటప్పుడు తిరుపతి మొత్తం వ్యూ కనిపిస్తుంది. ఇంకా అయితే మేము చెక్కింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. డైరెక్ట్గా మేము రేణిగుంటలో బస్ ఎక్కాం కాబట్టి ఇంకా మేము చెక్కింగ్ పాయింట్ దగ్గర అయితే దిగేసాము. మాకు సాయంత్రం 5 గంటలకు ఇచ్చారని చెప్పాను కదా టోకను. మేమైతే పొద్దున్నే బయలుదేరిపోయాము. ఇంకా మేము ఈసారి మా బాబు మా వారైతే ఒక మొక్కు ఉందన్నమాట. వాళ్ళు ఇంకా డాడీ కూడా కలిపి ముగ్గురు అయితే ఈసారి గుండె అయితే కొట్టబోతున్నారు. నేను మా పాప ఇద్దరం 3 కత్తిర్లు అయితే ఇస్తున్నాము. అలా అయితే కొండ ఎక్కుతూ ఉంటే బస్సులో, మేము ఎప్పుడు కార్లో వెళ్ళింది లేదు, కానీ ఎప్పుడు వెళ్ళినా కూడా బస్సు లేదంటే నడిచి వెళ్తాము. ఇంకా ఈసారి నడిచి వెళ్ళే ఓపిక లేక ఇంకా మేమందరం, అందులో మమ్మీ కూడా నడవలేరనమాట. అందుకని అందరం కలిసి బస్సులో అయితే వెళ్తున్నాము. మేము అనుకున్నాము మేము చాలా వరకు క్రౌడ్ తక్కువ ఉంటుంది అనేసి. మేము అసలు పైకి వెళ్ళి చూడగానే చాలా వరకు షాక్ అయిపోయాము ఇంత జనాలను చూసి అని చెప్పచ్చు. ఇంకా మంచిగా లైట్ డెకరేషన్స్ కానీ ఇటు వాటర్ ఫాల్స్ కానీ అసలు వైకుంఠ ద్వార దర్శనానికి ఇంతలా ముస్తాబు చేస్తారా తిరుమల అని అయితే నాకైతే అనిపించింది. బ్రహ్మోత్సవాలు జరిగినప్పటికి కూడా మేము ఎప్పుడూ రాలేదన్నమాట. ఇంకా ఆ టైంకి మాకు వీలు పడదు లేదో నాకైతే అస్సలు తెలియదు అనమాట. ఎప్పుడు మేము ఇలాంటి వైకుంఠ ద్వార దర్శనానికి కానీ బ్రహ్మోత్సవాలకి కానీ వచ్చిందే లేదు. ఫర్ the first time మేము రావడము వైకుంఠ ద్వార దర్శనానికి. ఇప్పటికీ అమ్మ వాళ్ళు కూడా చూడలేదు అంటే నమ్ముతారా మీరు? ఇంకా ఆ విషయాలన్నీ పక్కకు పెట్టేస్తే మేము సేఫ్గా తిరుమలకైతే రీచ్ అయిపోయాము. ఇంకా మనకి బస్ స్టేషన్ నుంచి ఇంకా మేము గుండు కొట్టాలి కాబట్టి ఇంకా మేము నడుచుకుంటూ అలా అయితే వెళ్తున్నాం అన్నమాట. మనకి కోనేరు పక్కలో ఉంటుంది కదా గుండు కొట్టడానికి, అక్కడికి అయితే వెళ్తున్నాము. ఈసారి మాకు చాలా త్వరగానే అయిపోతుంది. మనకి డేట్ చూస్తున్నారు, టైం చూడలేదు కదా అన్నట్టు లాకర్ రూమ్ కూడా తీసుకోలేదు. భిన్న త్వరగా దర్శనం అయితే ఇంటికి రిటర్న్ వెళ్ళిపోదాము అన్నట్టు. ఇంకా బాబుకైతే ఇక్కడ గుండు కొడుతున్నారు. ఇంకా డాడీ వాళ్ళకి అటు సైడ్ అయితే ఇచ్చారనమాట. డాడీ కూడా పనిలో పని అన్నట్టు గుండు అయితే తీసేస్తున్నారు. మా వారు కూడా గుండు గుయించుకునేసారు. ఇంకా నేను మా పాప ఫస్ట్ పాపకి 3 కత్తెరలు అయితే ఇప్పించేసాను. తర్వాత నేను కూడా 3 కత్తెరలు అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా 2 సంవత్సరాల తర్వాత అయితే వెళ్ళాం కదా తిరుమలకి. మంచిగా అందరూ స్నానాలు అయితే చేసాము. ఇంకా వీళ్ళకి చందనం అయితే రాసేసాను గుండుకి, మా వాడికి చల్లగా ఉంటుందనేసి. ఇంకా బయట వచ్చి రాగానే ఇక్కడ నామాలు అయితే పెట్టుకున్నారు. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా మంచిగా అప్పటికి మధ్యాహ్నము 11, 11:30 అవుతుందన్నమాట. అప్పటికి కూడా మీరు కొండలంతా చూసారంటే మంచుతోనే నిండిపోయింది. ఇంకా చాలా వరకు అప్పుడు తక్కువే ఉన్నాయి ప్రస్తుతానికి చలి అయితే. ఇంకా మనకి వైకుంఠ ద్వార దర్శనం అని అయితే చెప్పాను కదా, చూసారు కదా జనాలు, వీళ్ళందరిని చూసి అయితే నేనైతే భయపడిపోయాను. ఇంకా ఎలాగోలాగా వచ్చాము, మంచిగా దర్శనం చేసుకొని వెళ్ళాల్సిందే అని అయితే మైండ్లో ఫిక్స్ అయిపోయాము. ఇక మనకి ఇక్కడ ఒక పక్కగా మాడ వీధుల్లో ఇలాగైతే మంచిగా స్వామివారిని డెకరేషన్ చేసి పెట్టారండి. ఒక పువ్వు ఉంది, ఒక పువ్వు లేదు. అసలు ఆ పూల పేర్లు కూడా నాకైతే తెలియదు నిజంగా చెప్పాలంటే. కొబ్బరికాయలకి మంచిగా ఇలా పెయింట్, గ్రీన్ కలర్ పెయింట్ గీసి ఇలాగైతే డెకరేషన్ చేసి పెట్టున్నారనమాట. ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్లతోనే ఆ స్వామివారిని ఏమంటారు బంధించేశారు అని అయితే చెప్పచ్చు. అసలు ఆ ఫ్రూట్స్తో అలంకరించారండి. అసలు మాటల్లో చెప్పలేను నేను. అసలు ఎక్స్ప్రెస్ చేయడం కూడా చాలా కష్టం అన్నమాట. ఆ చెరుకు గడలతో, ఆ ఫ్లవర్స్తో, మంచిగా అసలు ఫ్రూట్స్తో అయితే ఇక్కడ చూసారు కదా, దానిమ్మకాయలు, చీని పండ్లు, యాపిల్స్ మంచిగా డెకరేషన్ చేసి పెట్టారంట, చేశారనమాట. మంచిగా స్వామివారిని అయితే దర్శించుకున్నాము. ఇంకా అయితే మేము బయటకు వచ్చేసాము. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉన్నారు.
ఇంక మేము ఇక్కడైతే అన్నదానానికి అయితే వెళ్తున్నాం అనమాట. మంచిగా అన్నదానం తినేసి దర్శనానికి లగేజ్ పెట్టేసి వెళ్దాము అన్నట్టు. ఇంకా మేమైతే ఇలాగా ఫస్ట్ రాగానే ఫస్ట్ కంపార్ట్మెంట్ అయితే నిండిపోయింది అన్నదానానికి. ఇంకైతే మేము పైకి వెళ్తున్నాం అనమాట. చూసారు కదా, ఇక్కడైతే ఇవి పెట్టేశారనమాట, పైకి వెళ్ళండి అన్నట్టు. ఇంకా మేమైతే పిల్లలు తీసుకొని పైకి అయితే వెళ్తున్నాము. ఎవరైనా సరే తిరుమలకి వచ్చిన తర్వాత అన్నప్రసాదం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా పిల్లలు తీసుకొని అయితే మంచిగా వెళ్తున్నాము. ఇంకా మనకి స్టార్టింగ్ తిరుపతి నుంచి మనకి బస్సులో రావడం కానీ మంచిగా అలా వ్యూ పాయింట్ అని అలా అయితే చిత్రీకరించి గోడలో సెట్ చేశాను. ఇంకా మా వారిని పాపం అటు సైడ్ అయితే కూర్చోబెట్టేశారు. మేమందరం ఇలాగా మమ్మీ డాడీ మేమందరం ఇలాగా వరుసగా అయితే కూర్చున్నాము. అన్నదానంలో ఆ రోజు వచ్చేసి క్యాబేజీ తాలింపు, ఉద్దిపప్పు పచ్చడి, చక్కెర పొంగల్ పెట్టారు. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం అయితే సాంబార్ వేస్తారు. మనకు నచ్చితే కనుక మనం సెకండ్ టైం రసము పెరుగుతో కూడా తినచ్చు అనమాట. ఇంకా కట్ చేస్తే మేము డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళొచ్చేసాము. మమ్మల్ని దాదాపు ఒక గంటకు వెళ్ళిన వాళ్ళం కంపార్ట్మెంట్లో నైట్ 8 గంటలకు 8 గంటలకు మమ్మల్ని అయితే విడిచిపెట్టారనమాట. ఎగ్జాక్ట్గా అరగంటకి మాకు దర్శనం అయిపోయింది. 8:30 గంటల కంట మేమైతే బయట వచ్చేసాము. అసలు ఆ స్వామివారిని కానీ వైకుంఠ ద్వార దర్శనం కానీ అసలు మేము ఒక్కసారిగా వైకుంఠంలో ఉన్నామా అన్నంత ఫీలింగ్ అయితే అనిపించింది మంచిగా. ఇంకా అక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే లాకర్ తీసుకోలేదు. చలిలో అందులో మాకు త్వరగానే అయిపోతుంది కదా దర్శనం అన్నట్టు. ఇంకా స్వెటర్స్ అది కూడా తీసుకొని వెళ్ళలేదు. లక్కీగా నేను బెడ్షీట్ అయితే పెట్టుకున్నాను. ఇంకా అక్కడ మనకి రేకుల షెడ్ ఉంటుంది కదా, అక్కడైతే కాస్త ప్లేస్ దొరికింది. పిల్లల్ని డాడీ వాళ్ళని అక్కడ ఉంచేసి నేను మా వారి ఏదైనా కొద్దిగా పిల్లలకి గాజులైనా తీసుకుందాము అన్నట్టయితే బయటకైతే వచ్చామన్నమాట. ఇంకా అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ ఉంటాయి కదా, అక్కడికి. ఇక్కడ నేను మా వారు తీసుకున్నాము. మా పిల్లలకి చెరొకటి ఆ ఇయర్ బడ్స్ది. ఇంకా ఆ రోజు చలికి మేమే ఓర్చుకోలేక చిన్నపిల్లలం అయిపోయి నేను మా వారైతే పెట్టుకున్నాము. నైట్ వ్యూ చూపిస్తాను చూడండి, చాలా చాలా చలిగా ఉంది. ఇంకా వెళ్ళి మేము కూడా పడుకునేసాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ 2 కల్లా మనకి బస్సులు స్టార్ట్ అయిపోతాయి కాబట్టి ఇంకా బస్ స్టాండ్కి వెళ్తున్నాం అనమాట. రాంబగీచా బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇంక ఇటు నుంచి ఇటు మేము చిత్తూరుకి వెళ్ళిపోతాము. మమ్మీ వాళ్ళు ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతారు. ఇంక పిల్లలు చూసారు కదా, చలికైతే వణికిపోతున్నారు. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ బస్సు దొరకడం కూడా చాలా కష్టం అయిపోయింది. అక్కడ కూడా చాలా క్రౌడ్ ఉన్నారు. అందరూ ఇక్కడే నైట్ స్టే చేసి అయితే వెళ్తున్నారు. ఇంకా ఎవరికైనా సరే దిగేటప్పుడు మార్నింగ్ సిక్నెస్ కానీ వామిటింగ్ సెన్సేషన్ ఉందా, మాది కూడా అదే ఫీలింగ్ అనమాట. మంచిగా మళ్ళీ అయితే వేసి పడుకొని పోయాము. కిందకైతే వచ్చేసాము. మంచిగా 2 సంవత్సరాల తర్వాత వైకుంఠ ద్వార దర్శనం అయితే చేసుకున్నాము. ఆ స్వామివారి ఆశీర్వాదాలతో మంచిగా ఈ తిరుమల ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే do like, share, subscribe.